Welcome to Around Telugu. నేను మీ శివాని. Raj Tarun Lavanya వ్యవహారంలో ఎప్పుడు ఏం జరుగుతుందో అనే క్యూరియాసిటీ సోషల్ మీడియాలో అందరికీ పెరిగిపోయిందనే చెప్పాలి. లావణ్య ఇచ్చిన ఫిర్యాదు, సమర్పించిన సాక్ష్యాల ఆధారంగా రాజ్ తరుణ్ అదేవిధంగా మాల్వీ మల్హోత్రా మీద నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేశారు. అయితే కేసు ఫైల్ చేసిన ఇప్పటి వరకు రాజ్ తరుణ్ పైన పోలీసులు ఎలాంటి యాక్షన్ కూడా తీసుకోలేదు. రాజ్ తరుణ్ కూడా తనపైన నమోదైన కేసు పైన ఇప్పటి వరకు బయటకొచ్చి రియాక్ట్ కూడా కాలేదు. మరోవైపు రాజ్ తరుణ్ లావణ్యకి ఆమె తరపున వాదిస్తున్న లాయర్ అయిన కళ్యాణ్ దిలీప్ సుంకరాకి డబ్బులు ఆఫర్ చేస్తున్నారు అని ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఎలా అయినా ఈ కేసుని లావణ్యతో వెనక్కి తీయించే ప్రయత్నం కూడా రాజ్ తరుణ్ చేస్తున్నట్టుగా లాయర్ కళ్యాణ్ దిలీప్ సుంకర అయితే ఆరోపిస్తున్నారు. భయపెట్టి బెదిరిస్తూ పెద్ద మొత్తంలో డబ్బులు ఆఫర్ చేస్తూ రాజ్ తరుణ్ తన లాయర్ ద్వారా సందేశాలు పంపిస్తున్నాడు అని కళ్యాణ్ దిలీప్ సుంకర ఒక ఇంటర్వ్యూలో అయితే తెలిపారు. తనకి కొంతమంది సినీ నిర్మాతల నుంచి అదేవిధంగా బయట వారి నుంచి బెదిరింపులు కాల్స్ కూడా వస్తున్నాయని లావణ్య కూడా ఆరోపించింది. ఇక ఇదిలా ఉంటే ఈ వ్యవహారంలో సడన్ ట్విస్ట్ చోటు చేసుకుంది. తాను చనిపోతున్నాను అంటూ లావణ్య శుక్రవారం రాత్రి నార్సింగ్ పోలీసులకి సూసైడ్ లెటర్ని అయితే పంపించింది. పోలీసులతో పాటు మీడియాకి కూడా సూసైడ్ లెటర్ని వాట్సాప్ ద్వారా లావణ్య పంపించింది. దీంతో అలర్ట్ అయిన పోలీసులు వెంటనే లావణ్య ఉంటున్న ఇంటికి వెళ్లారు. ఆమెకి కౌన్సిలింగ్ ఇచ్చి కాపాడారు. అయితే రాజ్ తరుణ్ లేని జీవితం నాకు అవసరమే లేదు అని మాల్వీ మల్హోత్రా కారణంగా రాజ్ తరుణ్ నన్ను దూరం పెట్టాడని, మోసం చేసి వెళ్ళిపోయాడని లావణ్య అయితే ఆరోపించింది. మళ్ళీ ఇక తను నా చావు కోరుకుంటున్నాడు, అందుకే చనిపోవాలని అనుకుంటున్నట్టుగా ఆమె సూసైడ్ లెటర్లో రాసినట్టుగా మనకు తెలుస్తోంది. నా దగ్గర వాళ్ళు కూడా నన్ను అర్థం చేసుకోవడం లేదని లావణ్య అయితే వాపోయింది. లావణ్య సూసైడ్ చేసుకుంటానని చెప్పడంతో ఇప్పుడు ఈ వ్యవహారం మరింత సీరియస్ అయ్యేలాగానే కనిపిస్తోంది. లావణ్యకి కౌన్సిలింగ్ ఇచ్చినా కూడా ఎలాంటి అఘాయిత్యానికి పాల్పడుతుందో అనే టెన్షన్లో పోలీసులు అయితే ఉన్నారు. చట్టపరంగా ఈ వ్యవహారంలో ఎలా ముందుకెళ్ళాలి అనేది కూడా పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తోంది మనకి. రాజ్ తరుణ్ అయితే ఇంతవరకు కూడా లావణ్య ఆరోపణలు, తనపై నమోదైన కేసు పైన మీడియా ముందుకొచ్చి వివరణ ఇచ్చే ప్రయత్నం కూడా చేయలేదనే తెలుస్తోంది. For more updates subscribe to Around Telugu.